హాయ్, హలో, మీరు మీ సుమన్ టీవీతో కలిసి నడవాలనుకుంటున్నారా? అయితే మీ పూర్తి వివరాలతో contact at Suman TV dot కామ్కి mail చేయండి.
దేవుళ్ళందరూ తెల్లగానే ఎందుకుంటారు? ఎప్పుడైనా ఆలోచించారా? నిత్యం మనం పూజించే దేవుళ్ళు తెల్లగా ఉంటారు, నలుపులో ఎందుకు లేరు? ఉన్న దేవుళ్ళందరూ కూడా ఉత్తర భారతంలోనే పుట్టారు. భారతం, భాగవతం ప్రతిదీ అక్కడే జరిగింది. కింద ఉన్నవారిని చిన్నచూపు చూస్తారని చెప్పకనే చెప్పారన్నమాట మన దేవుళ్ళు. మొత్తానికి తెలుపు వర్ణం అగ్రవర్ణం అని తేలిపోయింది. ఈ వర్ణ భేదాన్ని సృష్టించింది దేవుళ్లే అనేది ఒక వాదన. దక్షిణ భారత్లో ఉండే ప్రజలతో పోలిస్తే ఉత్తరాన ఉండేవాళ్లు అందరూ తెలుపులోనే ఉంటారు. ఆ విధంగా తెలుపు వర్ణంలోనే దేవుళ్ళందరూ కూడా తెలుపులోనే కొలువు తీరారు. నిజానికి తెలుపు అనేది ఒక వర్ణమే కాదు, అది అన్ని రంగులు కలగలిస్తే అలా తెల్లబోయి కనిపించేదే తప్ప దానికంటూ ఓ ఉనికి ఎక్కడిది? అదసలు ఓ ప్రైమ్ కలరే కాదు అని వాదించేవాళ్లు చాలామందే ఉన్నారు. నిజానికి తెల్లగా ఉండాలనుకోవడమే ఒక అవివేకమా? సినిమాల్లో ఇళ్లలో ఉండే దేవుడి ఫోటోల్లో దేవతలు, దేవుళ్ళు అందరూ దాదాపు తెల్లగానే ఉంటారు. నిజానికి దేవుళ్ళు ఏ కలర్లో ఉంటారు అనే దానికి చారిత్రక ఆధారాలు ఏమీ ఉండవు. నల్లనయ్య అంటూ కృష్ణుడిని అన్నా, బూడిద పూసుకునేవాడు అని శివుడిని అన్నా వాళ్లను మనం ఇష్టపడే సాధారణ రంగులోనే చూపించారు కాబట్టి అలాగే అలవాటుగా చేసుకున్నాం. కానీ అదేంటి, అలా ఎలా కుదురుతుంది? దేవుళ్ళు తెల్లగా ఎర్రగా ఉండాలి కదా అన్న రూలేమీ లేదు కదా. ఈ ఆలోచన వచ్చింది చెన్నైకు చెందిన ఓ ఇద్దరు వ్యక్తులకు. ఈ డౌట్ రావడమే ఆలస్యం, వెంటనే తమ క్రియేటివ్ బ్రెయిన్కు పని కల్పించారు. నల్లగా ఉండే మోడల్స్ని వెతికి పట్టుకుని వారికి దేవుళ్ల మేకప్ వేసేసి ఫోటోషూట్ కూడా చేసేశారు. రాముడు, శివుడు, లక్ష్మీదేవి, సరస్వతి ఇలా ప్రతి ఒక్కరూ నిగనిగలాడే నలుపు రంగుతో ఉండడం ఇక్కడ విశేషం. ఇక మేకప్ వేసిన బ్యూటీషియన్ కూడా బ్లాక్ కలర్ కావడంతో ఆమె కూడా సీతాదేవిగా స్టిల్ ఇచ్చేసింది. ఇలా వరుసగా అందరి దేవుళ్ల ఫోటోలను నలుపు రంగులోనే తీశారు. ఇవి ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి. వీళ్లకు వచ్చిన ఐడియాలను చాలామంది మెచ్చుకున్నారు. దేవుళ్లకు వర్ణభేదం ఉండదు, కానీ కొంతమంది కావాలనే మొదటి నుండి ఇలా సృష్టించేశారు. వీటన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ దేవుని రూపం ఎలాగైనా ఉండొచ్చు అనే ఉద్దేశంతో వీరు వీరి బ్రెయిన్కి పని చెప్పారు. ఏదైనా సరే ఐడియా మంచి ఉద్దేశంతో కూడుకున్నదే కాబట్టి బాగుందనే వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. ఇక ఈ కాన్సెప్ట్ పేరు డార్క్ is divine, అంటే నలుపే దైవత్వం. మనుషులంతా ఒకటేనని, కేవలం తెలుపు రంగులో ఉండేవారే మనుషులు కాదని, నలుపు రంగులో ఉన్నవారు కూడా మోడలింగ్లో రాణించగలరని వీరు చెబుతూ ఉన్నారు. ఇక రామాయణం కానీ భాగవతం కానీ వాళ్లను శ్యామవర్ణంలోనే చూపిస్తాయి. శ్యామ అంటే బూడిద రంగు, నలుపు రంగు, నీలం రంగు. నిజానికి విశ్వం నీలంగా ఉండదు, వాస్తవానికి అది కూడా నలుపుగానే ఉంటుంది. ఆకాశం కూడా రకరకాల కాంతి పరావర్తనాల కారణంగా నీలంగా కనిపిస్తుంది తప్ప దాని ఒరిజినల్ కలర్ నీలమేమీ కాదు. రాముడు గాని కృష్ణుడు గాని మనలాంటోళ్లే అని తెలుసుకోవాలి. ఈ విధంగానైనా నలుపుకు ఉండే అందానికి ప్రచారం కలిగింది. మొత్తంగా వీరి ఉద్దేశం ఏమిటి అంటే తెలుపు రంగులో ఉండేవాళ్లే దేవుళ్ళు కాదు, వారికి రూపమే లేదు, ఏదో సృష్టించారు కాబట్టి అదే నమ్ముతూ వచ్చేస్తూ ఉన్నాం. కానీ దేవుళ్ళు ఇలా కూడా ఉంటారు అని. మరి ఈ దేవుళ్ల రంగుపై మీ స్పందన ఏమిటనేది తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.